ఉదయం ఐదు ముప్పై గంటలకు ఆ ప్రాతకాల హారతి ఉంటుంది. ఆ ఆరు గంటలకి తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత క్షీరాభిషేకం ఉంటుంది. క్షీరాభిషేకంలో అది ఏ భక్తులైనా పాల్గొనవచ్చును. ఉచితంగా వాళ్ళు పైకి పోయి బాబా వారికి పాలు వారు సొంత చేతులతో అభిషేకం చేయవచ్చును. తర్వాత అదేవిధంగా దిగి వచ్చిన తర్వాత ఎనిమిది గంటల నుంచి విష్ణు సహస్రనామం అది అయిపో జరుగుతుండగానే విష్ణు సహస్రనామం అవి జరుగుతూ ఉంటుంది. తర్వాత అలంకారము అవన్నీ ఉంటాయి. ఆ తర్వాత దర్శనానికి ప్రారంభం చేస్తాము. దర్శనంకు దర్శనానికి మీరు ఎట్లా ఎట్లా ఉంటాయి. ఆ రెండు క్యూల్లో మీరు ఏ విధంగా ఏ క్యూల్లో అయినా వచ్చి మీ సా మీ బాబావారి ఆశీర్వాదాలు పొందవలసిందిగా కోరుతున్నాము. తర్వాత పన్నెండు గంటలకు మళ్ళా హారతి ఉంటుంది. హారతి తర్వాత ఇప్పుడు పది గంటల నుంచినే మేము అన్నదానం ప్రారంభం చేస్తాము. పది నుంచి సాయంత్రం ఐదు వరకు అన్న అభిషేక ఇది ప్రసాదం పంచుతూనే ఉంటాము. తీ అందరూ దీంట్లో పాల్గొని తమ తమ శక్తి అనుసారము తీసుకునవచ్చును. ఎవరికైనా కానీ రిస్ట్రిక్షన్ ఏం లేదు. వాళ్ళు ఎంతైనా వాళ్ళు తినగలిగినంత తినచ్చు. తర్వాత అది అయిపోగానే మరలా అయితే యథావిధిగా క్యూ లైన్లు మాత్రము జరుగుతూనే ఉంటాయి. తర్వాత మళ్ళా సాయంత్రము ఆరు గంటలకి మళ్ళా హారతి ఉంటుంది. ఆరు గంటల హారతి అది అయిపోగానే మళ్ళీ చిట్ట చివర ఎనిమిదిన్నరకు మధ్యలో ఆ తర్వాత ఆరు ఇది అయిపోతాంట్లే సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడే స్టేజ్ వేసినాము. స్టేజ్ మీద జరుగుతాయి. తర్వాత దీంట్లో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. తర్వాత ఎనిమిదిన్నరకు అభిషేక ఇది హారతి ఉంటుంది. కాగడ హారతి ఇది ఉంటుంది, హారతి ఉంటుంది. అది అయిపోగానే అందరూ తీర్థప్రసాదాలు అక్కడ స్వీకరించవచ్చు. తర్వాత అది అయిపోతున్నట్లే అంతే అక్కడికి ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా మిమ్మల్ని మరీ మరీ మా కమిటీ తరఫున కోరుకుంటూ ఉన్నాము.
నాలుగైదు మూడు చాలు. కింద వేసుకొని నీళ్ళు.